నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల భవనం శిథిలావస్థకు చేరింది. పాఠశాలలో నాలుగు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. పాత భవనం శిథిలావస్థకు చేరడంతో కొత్త భవన నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ ఇంతవరకు సంబంధిత కాంట్రాక్టర్లు రాకపోవడంతో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. విద్యార్థులకు గదులు లేకపోవడంతో ఇబ్బందిగా ఉందంటున్నారు. కంప్యూటర్, ప్రాజెక్టర్ క్లాసులు ఒకే గదిలో ఉండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నా పేరు ప్రతిభ. నేను పదవ తరగతి చదువుతున్నాను. మా మా కుబీర్ జెడ్పిఎస్ఎస్ పాఠశాలలో మాకు ల్యాబ్ రూమ్ అనేది లేదు. మాకు ల్యాబ్ రూమ్లో బెంచెస్ సరిపోతలేవు. మాకు సార్ కూడా లేదు ల్యాబ్కి.
కంప్యూటర్.
కంప్యూటర్ సార్ ఉంటే మేము తొందరగా నేర్చుకుంటాం.
ఒకే రూమ్లో
ఒకే రూమ్లో రెండు ఉన్నాయి ఉండడంతో మాకు
ఉండడంతో
ఇబ్బంది.
ఇబ్బందిగా కలుగుతుంది.
నా పేరు అభినయశ్రీ. మేమందరం పదవ తరగతిలో చదువుతున్నాము. కుబీర్ పాఠశాలలో ముందు క్లాస్ రూమ్లు అన్నీ సరిపోయేవి. ఇప్పుడు మా పాత బిల్డింగ్ కూలిపోవడంలో క్లాస్ రూమ్లు అనేటివి సరిపోతలేవు. కావున కట్టించాలని కోరుతున్నాము.